మనకు గౌరవ పిసిసి మెంబర్, అదేవిధంగా చైర్మన్, కమిషనర్ గారికి, మిగతా సంబంధిత అధికారులు, మీరందరూ కూడా వార్డ్ ఆఫీసర్లందరికీ కూడా నమస్కారం. ఈ సర్వే చేసేది ముఖ్యమంత్రి గారు మనందరి కోసం. మనమందరము గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు ఇప్పుడు దాదాపు ఆరు వేలు మన ఒక్క మున్సిపాలిటీలో సర్వే కాలేదంటే ఇక్కడ ఉన్న మీ అందరిది తప్పు, మాది తప్పు అని ప్రభుత్వం చెప్తా ఉంది. ప్రతిపక్షాలు కూడా క్లియర్గా మీరు సమగ్ర సర్వే కరెక్ట్ చేయలేదు, మరి బీజేపీ కానీ ఇక్కడ కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ మిగతా పక్షాలన్నీ కూడా మన మీద అభియోగం మోపుతా ఉన్నాయి. మీకు ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, మిగతా సంబంధిత అధికారులందరూ కూడా ఒక మనిషికి నూట యాభై ఇళ్ళు ఇచ్చి రోజుకు ఐదిళ్ళ చొప్పున చేయాలని మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. మరి మన ఒక్క మున్సిపాలిటీలో ఐదు వేలు దాదాపు అంటే ఐదు వేల పైచీలకు ఇవ్వలేదంటే మనం అందరం కూడా బదనామవుతాం. ఈ సర్వే అనేది బడుగు బలహీన వర్గాల కోసం. డెబ్బై ఆరు సంవత్సరాలు ఏ ప్రభుత్వం కూడా సాహసపూర్వకమైన నిర్ణయం ఇది. ఇంత పెద్ద నిర్ణయం తీసుకోలే. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సర్వేలను పెట్టి ఎన్నికలు ఆపుతా ఉంటారు. ఈ సర్వే అనేది ఖచ్చితంగా రేపు పొద్దుగల మనకి ఏ రిజర్వేషన్ కావాలన్నా దానికి ఆధారపడి ఉంటుంది. దానితో పాటు మీ ఉద్యోగాలలో కూడా మీకు కూడా భద్రత ఉంటుంది. ఇవాళ మీ దగ్గర రెడ్లు ఎంతమంది ఉన్నారు, బ్రాహ్మణులు ఎంతమంది ఉన్నారు, యాదవులు ఎంతమంది ఉన్నారు, గౌడ్లు ఎంతమంది ఉన్నారు, కులం కులం రిపోర్ట్ ఉంది మీ దగ్గర. కనుక దయచేసి మీరందరూ కూడా యువకులు ఉన్నారు, ఖచ్చితంగా మేడం చెప్పినట్టు ఖచ్చితంగా దీన్ని పాలించాలి, పాటించాలి. దానితో పాటు ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలి. మీరు మన దగ్గర మార్వాడీలు ఎక్కువ ఉంటారు, వాళ్ళను సంభాళించగల శక్తి ఉండాలి. ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు నేను పక్కనే ఉంటా, కమిషనర్ గారు ఉంటారు. ఖచ్చితంగా ఈ ఐదు వేల డీటెయిల్స్ తీయాల్సిన బాధ్యత మన మీద ఉంది. కనుక మీ అందరినీ నేను కోరుతా ఉన్నా, దయచేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఆ మంత్రివర్గానికి డిస్టర్బెన్స్ లేకుండా మొన్ననే మీకు మన మున్సిపాలిటీకి ఆల్మోస్ట్ గా ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగులు కూడా ఇరవై ఆరు మంది వచ్చి ఉంటారు. మరి ఇన్ని రోజులు మీరు ఇంత కష్టపడ్డా మీకు ఉద్యోగాలు ఇవ్వలేని ప్రభుత్వాలు ఈరోజు మీ సొంతంగా మీకోసం కష్టపడి ఒక్క మున్సిపాలిటీకి ఇరవై ఆరు మంది అంటే దాదాపు మన నియోజకవర్గానికి నాలుగు నుంచి ఐదు వందల మంది వచ్చింది ఒక మున్సిపల్ కార్పొరేషన్కే. మిగతా డిపార్ట్మెంట్లలో చాలా మంది వచ్చింది. మీ కష్టం ఊరికే పోకూడదు కనుక గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా పేరు ఉండాలి. ఎవ్వరు ఏం చెప్పినప్పటికీ దయచేసి ఖచ్చితంగా మీరు ఈ ఐదు వేల మందిని టోటల్ ఐదు వేల కుటుంబాలను సమకూరుస్తారని చెప్పి మేమందరం పూర్తి విశ్వాసం ఉంది. ఖచ్చితంగా మీరందరూ కూడా సమకూర్చాలి, మీ బాధ్యత కూడా అది. మీరు ఏం చేస్తారో ఏ కులం ఉన్నప్పటికీ మనం ఇంటికి నాలుగు సార్లు పోతే ఎవరు కూడా వద్దనరు. ఒకసారి వాళ్ళకున్న టెన్షన్ల వల్ల వాళ్ళకున్న ఇబ్బందుల వల్ల చెప్పొచ్చు, కానీ మీరు నాలుగు సార్లు తిరగండి. ఐదు వేల కుటుంబాలంటే మీకు ఇరవై ఎనిమిది మందికి పనిచేస్తే ఎంత వస్తాయి, ఎన్ని ఇళ్ళు వస్తాయి ఒకసారి చూడండి. మీరు ఒక వార్డులో వంద ఉండొచ్చు, ఒక వార్డులో రెండు వందలు ఉండొచ్చు. దొరకని ప్రదేశం ఉండదు. నేను ఒక సామెత చెప్తా, పంతొమ్మిది వందల యాభై ఏడుల వెంకటరామయ్య అని చెప్పి ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ఆయన కోసము దాదాపు ఇక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేటర్లు వంద సార్లు తిరిగిండు. ఆయన కరీంనగర్ కర్నూలులో ఉంటాడు, పలానా ఊళ్ళో ఉంటాడు అని చెప్తే దొరకలే. కష్టపడి సమ పోయి తీసుకుంటే దొరికింది. ఆ డాక్యుమెంట్ చీటింగ్ అని తేలింది. మీరు ఇంట్రెస్ట్ పెడితే ఏ గల్లీలో ఉన్నా ఏ సందులో ఉన్నా మీకు దొరుకుతుంది. వాళ్ళంతా ప్రజలందరూ కూడా కావాలని కోరుకుంటారు కనుక దయచేసి మీ అందరికీ చేతులు జోడించి ముఖ్యమంత్రికి చెడ్డ పేరు రాకుండా చూడాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను.